మహాగణుడును మహోన్నతుడును ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పాదములకు తండ్రి మా హృదయపూర్వకముగా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ చక్కని సమయంలో తండ్రి మీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ కూడా తండ్రి ఈ రీతిగా సమకూర్చి తండ్రి మీ మాటలు వినే భాగ్యంను నాయన మీ పిల్లలమైన మాకు మీరు అందించినందుకు మిమ్మల్ని స్తుతించుకుంటున్నాము. తండ్రి, మీ లేఖనములను మీ పిల్లలముగా మేము నాయన మీ యొద్ద నేర్చుకొనిచుండగా తండ్రి మీ పిల్లలమైన మాకు మీరు నేర్పించమని, సహాయకర్తగా అయా మా బోధకునిగా మీరే ఉండమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నాయన మీకు మాత్రమే ఆరోపించుకొంచు మా ప్రియ రక్షకుడును ప్రియ కుమారుడైన క్రీస్తు పేరటి ప్రార్థన మీకు సమర్పించుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. మధ్యాహ్నకాల సమయంలో దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ విలువైన భాగ్యాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. గనుక ఈ కొద్ది సమయంలో మనము దేవుని విలువైన మాటలను చాలా శ్రద్ధగా ఆసక్తిగా ఆలకించాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. దేవాతి దేవుడు ప్రతి మనిషిని చేశాడు ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున. చేసుకున్న ప్రతి మనిషిలో కూడా దేవాతి దేవుడు తన ఆత్మను ఉంచాడు అని మనం నేర్చుకున్నాం. అయితే దేవుడు పెట్టిన ఈ ఆత్మకు ఫలాలనేవి వస్తాయి అని కూడా మనం విన్నాము. అదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చదువుకుందాం. ఒక దాన్ని చదవగలిగితే గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనిషికి లేదా నరునికి ఆత్మ అనేది దేవుడిచ్చిన బహుమానం. ఆ యొక్క ఆత్మను దేవుడిచ్చి ఆ ఆత్మకు ఫలింపును కూడా దేవుడిచ్చాడు. ఆ ఆత్మ అనేది తొమ్మిది రకాలైన ఫలాలను ఫలిస్తుంది అని రాత్రి మనం మాట్లాడుకున్నాం. కనుక ఆ ఫలాలు ఏంటనేది మరలా ఒక్కసారి మనం చూడగలిగితే, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఎన్ని ఫలాలు ఉన్నాయి అన్నాడండి? తొమ్మిది ఫలాలు. ఓకే, మంచిది. చదివారు కదా మీరు అందరూ ఈ మాటని చదివారు కదా? ఎన్నిసార్లు చదువుంటారు ఇప్పటికీ?
ఏంటి? చాలాసార్లు చదువుంటారు కదా, మరి చూడకుండా ఒకసారి బైబిల్ మూసేసి ఈ తొమ్మిది ఆత్మఫలాలు చెప్తారా? నరులైన మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రతి మనిషికి కూడా ఆత్మ అనే ఒక వృక్షాన్ని మీలో నేను నాటాను, ఆ వృక్షానికి ఫలాలు అనేవి ఉంటాయి, ఆ ఆత్మ ఖచ్చితంగా ఫలించగలదు. అది ఎన్ని రకాలుగా అంటే తొమ్మిది రకాలుగా అండి. తొమ్మిది రకాలుగా రాత్రి విన్నాం. ఒక చెట్టు, ఒక యాపిల్ చెట్టు ఒక రకమైన యాపిల్ని పండించగలదు, ఒక జామ చెట్టు జామకాయని ఇవ్వగలదు, ఒక మామిడి చెట్టు మామిడికాయని ఇవ్వగలదు. ఇలాగా ఏ జాతికి సంబంధించిన చెట్టు ఆ జాతి పండ్లని ఇవ్వగలదు. కానీ ప్రాముఖ్యం ఏంటంటే ఆత్మ అనే చెట్టు మాత్రం తొమ్మిది రకాలైన ఫలాలను ఇవ్వగలుగుతుందంటండి. తొమ్మిది రకాలు. ఈ తొమ్మిది రకాలైన ఫలాల్ని ఏమి ఇవ్వగలుగుతుందంటే నీలో నాలో ఉన్న ఆత్మ అనేది ఇవ్వగలుగుతుందంట. మంచిది. అందరినీ పక్కన పెట్టేసి క్రైస్తవులమైన విశ్వాసులమైన మనల్ని మనం తీసుకుందాము, మన గురించి మనం మాట్లాడుకుందాము. మనల్ని మనం ఒక్కసారి స్కాన్ చేసుకుని పరీక్ష చేసుకుంటే మనందరిలో ఆత్మ ఉంది కదండి. మనందరిలో కూడా ఆత్మ అనేది ఉంది. ఆత్మ ఉంది కాబట్టి ఈరోజు మనం బ్రతుకున్నాం. ఆత్మ ఉంది కదా. మరి ఎంతకీ మనలో ఎన్ని ఫలాల్ని మన ఆత్మ అనే చెట్టు ఫలించిందంటారు? మనలో ఉన్న చెట్టు, ఆత్మ అనే చెట్టు ఇప్పటికీ ఎన్ని రకాలైన పండ్లను కాసి ఉండొచ్చు అంటారు? సుమారుగా తొమ్మిది రకాల పండ్లను ఆత్మ అనే చెట్టు ఫలించగలదు. మన చెట్ల గురించి మనం ఆలోచిస్తే ఇప్పటికి ఎన్ని ఫలాలు వచ్చి ఉంటాయి అంటారు? కనీసం ఒక్క పండైనా వచ్చి ఉంటుంది అంటారా? ఒక్కటండి, ఒక్క రకమైన పండు వచ్చి ఉంటుంది అంటారా? మాట్లాడట్లేదంటే మౌనమే అంగీకారమా? వచ్చిందంటారా రాలేదంటారా? రాలేదు అనేదానికి నిశ్శబ్దమే సమాధానం అంటండి. నేను చెప్పట్లేదు, మీరే చెప్తున్నారు. ఓకే, మంచిది. మనము ఈ యొక్క ప్రశ్నని వేసుకోవాలి కాబట్టి వేసుకుంటున్నామండి, ఏదో గొప్పవారమని కాదు. ఈ ప్రశ్నను ప్రతి ఒక్కరము ఎవరికి వారమే వేసుకోవాలి. ఎందుకంటే ఆత్మ అనేది ఖచ్చితంగా ఫలిస్తేనే దాని వలన ఆత్మను పెట్టిన దేవునికి సంతోషం అండి. ఫలించాలనే దేవుడు పెట్టాడు, కానీ ఫలింపకుండా అది ఉంటే గనక దేవునికి ఎంత మాత్రం కూడా సంతోషం ఉండదు. అయితే భక్తుడు మహారాజైన దావీదు భక్తుడు ఒక మాట అన్నాడు. ఏంటా మాట అంటే ఇరవై మూడవ కీర్తనలో అంటాడు కదా, ఏమని ఏమనండి? నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదను. ఇరవై మూడవ కీర్తన కీర్తన గ్రంథము ఇరవై మూడో కీర్తన ఆరో వచనంలో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అన్నాడండి. ఎవరు? దావీదు గారు. దావీదు గారు ఎవరు? మహారాజు గారు. మహారాజు గారు నా అంతఃపురంలో నా ఆయుష్కాలమంతయు గడిపెదను, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో నేను పరవశించేదను అనొచ్చు కదండి. అనొచ్చా అండి? అనకూడదా? అనొచ్చు. ఎందుకంటే మనకు కేవలం ఏసీ కూడా ఉండకపోవచ్చు, కానీ ఆయనకి అంతఃపురమే ఉంది. ఆయనకి సుఖ సౌఖ్యాలనేవి సమృద్ధిగా ఉన్నాయి. కానీ అలాంటి ఆయన అంటున్నాడు, నా అంతఃపురంలో కాదయ్యా, నేను నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట రావాలంటే చిరకాలము నేను నీ మందిరములో నివాసము చేయాలి. కాబట్టి నా బ్రతుకు దినములన్నీ కూడా చిరకాలము నీ మందిరంలో నివాసము చేస్తానంటున్నాడండి. ఎందుకు నివాసం చేస్తానంటున్నాడు దావీదు భక్తుడు అనంటే, ఆయన తెలివి కలిగిన వాడు, జ్ఞాని కాబట్టి దేవుని మందిరంలో నివాసము చేస్తానంటున్నాడు. రాత్రి మనం చెప్పుకున్నాం కదా, దేవుని మందిరంలో వారానికి రెండు గంటలు గడిపితే ఎంత సమయం గడిపినట్లు అనుకున్నాము? కేవలం రెండే రెండు నిమిషాలు గడిపినంత సమయంతో సమానం అనుకున్నాం, అవునా? ఈ రెండు నిమిషాలు కూడా ఖచ్చితంగా దేవునికి మనం ఇవ్వట్లేదు అని అంటే ఇవ్వట్లేదు అని అంటే ఇంకా ఎక్కడో ధన్యతకు దూరంగానే ఉన్నాము అని అర్థం అనమాట. దావీదు భక్తుడు ఎందుకు అనుకున్నాడు దేవుని మందిరంలో నేను నివాసం చేయాలి అని అంటే? ఎందుకు అనుకున్నాడు అని అంటే, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయానికి రెండు ఒకసారి. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుకోగలిగితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అంటున్నాడండి. దావీదు భక్తుడు దేవుని మందిరంలో చిరకాలము నివాసం ఎందుకు చేయాలనుకుంటున్నాడు అని అంటే, మనలో ఉన్న ఆత్మ దావీదు గారిలో కూడా ఉన్నదండి. అవునా కదా? అర్థమవుతుందండి నా మాటలు మీకు? దావీదు గారిలో ఆత్మ ఉంది, మనలో ఆత్మ ఉంది, ప్రతి మనిషిలో కూడా ఆత్మ ఉంది. ఆ ఆత్మ అనేది తొమ్మిది రకాలైన ఫలాలను ఫలించగలుగుతుంది, ఫలించాలి కూడా. అలా ఫలించాలి అని అంటే మనం ఎంతవరకు మన సొంత పనులను చేసుకుంటా, మన ఇంటిలో మనం ఉంటా, మన మన కోసం మనం బ్రతుకుతూ ఉంటే ఆ ఆత్మ అనేది ఏమాత్రం కూడా ఫలించదండి, ఫలించనే ఫలించదండి.
ఎవరి ఆత్మకు వారే ఉత్తరవాదులము. ఎవరి ఆత్మను వారే పోషించుకోవాలి, పెంచుకోవాలి, ఫలాలను వృద్ధి చేసుకోవాలి. లేదండి వారు ఫలించారు కాబట్టి వారి ఫలాల్లోని కొన్ని నేను తీసుకుంటానండి అంటే చెల్లుతుందా అండి? అక్కడ చెల్లదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ఆత్మల్ని దేవుడు మనలో పెట్టాడు. కాబట్టి ఎవరికి వారమే ఆ ఫలాల్ని మనము ఫలించాలండి. అలా ఫలిస్తేనే ఆ యొక్క ఫలాలు మనలో నుండి వస్తాయి. ఎవరికి వస్తాయి అని అంటే, వ్యవసాయకుడు వచ్చి నేను కాయను కోసుకుందామని ఆ చెట్టు దగ్గరకు వచ్చి కోసుకుంటున్నప్పుడు కాయలు దొరకనప్పుడు తోటమాలితో చెప్పాడు చూసారా. ఆ సందర్భం దగ్గరికి వెళ్ళి మనం ఆలోచిస్తే దేవుడు మన దగ్గరకు వచ్చి కాయను కోసుకోవడానికి అంటే ఆత్మఫలాన్ని ఆశించి చేయి చాచినప్పుడు మనము దేవునికి కూడా ఫలించిన వారముగా ఉంటే దేవునికి కూడా ఫలాలను అందించగలుగుతాము. అందుకే దేవాతి దేవుడు నా దగ్గరకు కూడా వచ్చి, దావీదా ఇప్పటి వరకు నీవు ఎన్ని ఫలాలను ఫలించావు నా కొరకు అని దేవుడు ఎక్కడ అడుగుతాడోనని ముందుగానే దేవాతి దేవుని మదిని ఎరిగిన దావీదు గారు ఏం చేశాడండి? ఏం చేశాడంటే చిరకాలము యెహోవా మందిరంలోనే నివాసం చేశాడండి. యెహోవా మందిరంలో నివాసం చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే తన ఆత్మ ఫలిస్తుంది. దావీదు గారి ఆత్మ ఫలిస్తుంది. ఎలా ఫలిస్తుంది? ఎలా ఫలిస్తుంది అని అంటే, ఇదిగో దేవుని మందిరము అనబడిన ఈ నదీ ప్రవాహములో మనము గనుక ఉంటే, ఆ నది ఒడ్డున మనము నాటబడితే, మందిరం అనే నది నది ఒడ్డున మనము నాటబడితే ఈ మందిరములో నుండి ప్రవహిస్తున్న జీవజలపు నదులైన వాక్యము అనే దానిని మనము తీసుకోగలిగితే, దేనినండి? జీవజలపు నదులు అనే వాక్యము. వాక్యమును దేవుడు దేంతో పోలుస్తున్నాడు? జీవజలపు నదులు అంటండి. ఉదాహరణకి ఇక్కడే కనుక మనకి బ్యానర్ ఉందనుకోండి, మీకు ఇంకా అర్థమవుతుంది. ఒక నది పైనుండి ప్రవహిస్తున్నట్లుగా, వాటర్ ఇలా ప్రవహిస్తున్నట్లుగా ఉందనుకోండి, దాని ఒడ్డున చెట్లు అనేవి నాటబడినట్లుగా ఇక్కడ ఒక పిక్చర్ అనేది మనకి కనిపిస్తుంది అనుకోండి, ఇంకా మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆ యొక్క నది అనేది ఏంటి అని అంటే దేవుని వాక్యమై ఉన్న ఈ లేఖనాలండి. ఈ లేఖనాలైన వాక్యం అనేది ఆ నది వలె ఎలాగున మన మీద ప్రవహిస్తున్నప్పుడు, మనం ఆ నది ఒడ్డున చెట్ల వలె నాటబడి ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మనకి సమృద్ధిగా కావలసిన పోషకాలు అనేవి అందుతాయి. దేనిలో నుండి? చెట్టుకైతే నీరు, నీ నీటి నుండి సమృద్ధి పోషకాలు. మరి ఆత్మకైతే దేవుని వాక్యమై ఉన్న ఈ జలాలు కావాలండి. దేవుని వాక్యం అనే జలాలు, ఈ జలాలని ఆత్మ తీసుకుంటేనే మాత్రమే ఫలిస్తుంది. మరి ఎప్పుడు అలా అది ఫలిస్తుందంటే కీర్తన గ్రంథంలో చదువుకున్నట్లుగా నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుందంట. ఏది ఏది అనంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దేవుని వాక్యమును ధ్యానించే ఆత్మ ఏదైతే ఉంటుందో ఆ ఆత్మ అంట నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంట. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుందంట. ఏ కాలంలోనైనా కానీ అది రెడీగా ఫలింపును కలిగి ఉన్నప్పుడు దేవాది దేవుడు ఏ సమయంలో వచ్చి ఆ చెట్టు నుండి కాయ కా కోసుకోవాలనుకున్నా కానీ దేవునికి ఫలాలు అనేవి ఖచ్చితంగా దొరుకుతాయి. రెడీగా ఉంది ఆ చెట్టు, ఫలిస్తూ ఉంది కాబట్టి దానికి ఇక భయమే లేదు కదా. చెట్ల గురించి మనము ఆలోచిస్తున్నాము, అర్థం అవ్వాలి కాబట్టి. ఆ చెట్టుతో మనల్ని పోల్చుకుంటా ఉంటే అది ఎప్పుడూ ఫలిస్తూనే ఉందనుకోండి, ఎప్పటికీ అది భయపడదు. ఎందుకంటే దాన్ని కోసుకోవడానికి ఎవరొచ్చినా అది ఫలాలను ఇవ్వగలుగుతుంది. మరి మన దగ్గరకు వచ్చి మనం ఆలోచిస్తే మనము ఫలిస్తున్నామా? మనము ఫలించాలంటే దేవుని మందిరంలో చిరకాలం నివాసం చేయాలి. మరి చిరకాలం దేవుని మందిరంలో మనం నివాసం చేస్తున్నామా? చేయట్లేదు. ఒకవేళ చేస్తున్నా కానీ కొన్నిసార్లు మాత్రమే చేయగలుగుతున్నాము. మరి అలాంటప్పుడు తగిన ఫ తగిన కాలమందు ఫలాల్ని మనం దేవునికి అందించగలుగుతామా? ఇర్మియా గ్రంథంలో మనం చదువుకుంటాం, ఒక మంచి మాట ఉంటుంది. ఏంటనంటే ఆ యొక్క చెట్టు అనేదంట చక్కగా దేవుని ఆ యొక్క నదీ ప్రవాహపు ఒడ్డున అదంట నాటబడి ఉన్నప్పుడంట దానికి వెట్ట కలిగినను అదంట భయపడదంట. చెట్టు నదీ ప్రవాహపు ఒడ్డున అది నాటబడింది అనుకోండి, అలా నాటబడిన ఆ చెట్టు అంట దానికి వెట్ట కలిగినను అది భయపడదంట. దాని కాపు అనేదే మానదంటండి, కాపు అనేదే మానదంట. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం చూడండి. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలెనున్నారు, అది కాలువల యోరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అంటున్నాడండి. అర్థమైందా మీకు? వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. ఎవరు వాడు అన్నాడండి ఇక్కడ.
ఇక్కడ యిర్మీయా భక్తుడు ద్వారా దేవుడు రాయిస్తూ వాడు అన్నాడు. వాడు అంటే ఎవడు అంటే అతను ఎవరు అని అంటే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము మూడు రెండు మూడు వచనాలు మనం చదువుకున్నాం చూసారా? అతనే ఇతను, ఇతనే అతను. ఏం చేస్తాడు ఇతను అంటే యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానిస్తాడు. కాబట్టి అతడు ఎలా ఉంటాడంటే తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు ఉంటాడు. ఆకు వాడకండి. ఏం వాడక? ఆకు కూడా వాడదంటండి. ఇప్పుడు నది ఒడ్డున ఒక చెట్టు ఉందనుకోండి, కాయలు కాస్తుందనుకోండి, దాని ఆకులు కూడా ఎలా ఉంటాయి? పచ్చగా ఉంటాయా? ఆకులు రాలిపోయే కాయలు మాత్రమే ఉంటాయా? పచ్చగా ఉంటాయి. దాని చెట్టు అంతా పచ్చని ఆకులతో నిండిపోయి ఆకుల మధ్యలో ఎర్రని కాయలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి, రంగురంగుల కాయలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అది అలా ఫలించగలుగుతుందంటే అది ఎక్కడ నాటబడింది? నది ఒడ్డున ఉన్నది. అది నది ఒడ్డున ఉన్నది కాబట్టి దానికి చింత లేదు, దాని కాపు అనేది ఇక మాననే అది మానది. ఎందుకంటే నదీ ప్రవాహపు జలముల యొద్ద అది నాటబడింది కాబట్టి ఆ నదీ ప్రవాహంలో నుండి వస్తున్న నీరు అనేది, పోషకాలు అనేవి ఆ చెట్టుకు సమృద్ధిగా అందుతున్నాయి కాబట్టి దాని కాలమందు అది చక్కగా ఫలించగలుగుతుంది. మరి ఆత్మలమైన మనల్ని దేవుడు సంగమనే నదీ ఒడ్డున నాటాడండి. మనందరినీ కూడా ఆత్మలుగా ఉన్న మనందరినీ కూడా దేవాతి దేవుడు సంగమనే జలములలో, సంగమనే నది ఒడ్డున మనల్ని నాటాడండి. మరి ఈ ఈ సంగమనే నది ఒడ్డున మనము ఎల్లప్పుడూ ఉంటేనే కదా మనం ఫలించగలుగుతాము. అప్పుడప్పుడు అప్పుడప్పుడు మాత్రమే మనము ఈ నది ఒడ్డుకు వచ్చి అవతలకి వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి, ఎండలోకి వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి. అర్థమవుతుందా నా భాష మీకు? ప్రతి ఒక్కరికి, క్రైస్తవం అనబడిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఈ మాట. సంగం అనే నది ఒడ్డున మనం మనల్ని దేవుడు ఎంతో కష్టపడి నాటాడు నాటాడు. యేసుక్రీస్తు స్వరక్తం అనే ఎరువును మన చెట్టులకు అందిస్తున్నాడు. యేసుక్రీస్తు అనే రక్తాన్ని ఎరువుగా చెట్టుకు అందిస్తున్నాడు. జీవ జలాన్ని సంగం అనే నది ఒడ్డున మనకి అందిస్తున్నప్పుడు మనము కొంతకాలము కొన్నిసార్లు మాత్రమే సంగం అనే నది ఒడ్డున ఉండి మిగతా సార్లు ఆ నది ఒడ్డు నుండి ఎండలోనికి మనం వెళ్ళిపోయామనుకోండి, ఏమైపోతారు? ఏమైపోతామండి? ఎండిపోతామా? ఎండిపోమా? ఖచ్చితంగా ఎండుతాము. సగం ఫలిస్తున్నట్లుగా సగం ఎండుతున్నట్లుగా ఉంటాం. అంటే ఏం లేదు దాంట్లో, సారం లేదండి, సారం ఉండదు. ఆ చెట్లు ఏముండదు అంటే సారం ఉండదు. మొదలు వేర్లలో సారం లేనప్పుడు కాండానికి సారం ఉండదు, కాండానికి సారం లేనప్పుడు మొదట్లో సారం ఉండదు. అప్పుడు ఆకులు పచ్చగా ఉంటాయా? ఉండవు. వేళ్ళు ఆరోగ్యంగా ఉంటాయా? వేళ్ళు తన్నుతుందా చెట్టు? తన్నదు. మరి మంచి మంచి ఫలాలను ఇస్తుందా? ఇవ్వదు.
అన్నీ మనమే చెప్తాం. ఎందుకంటే మనకి తెలుసు, చెట్లను పెంచుకోవడం తెలుసు, కాయలు కోసుకోవడం తెలుసు, ఆ కాయలు కడుక్కొని చక్కగా తినడం తెలుసు కాబట్టి చెప్తున్నాం. మరి దేవుడు కూడా వ్యవసాయకునిగా సంఘమై ఉన్న తోటలో మనల్ని దేవుడు నాటి ఆ తోటలో ఆ చెట్లకు మధ్యలో జీవజలపు నదులు అనే లేఖనాలైన వాక్యాలను ఆ చెట్ల మధ్యలో ప్రవహింపజేస్తూ ఉంటే ఆ నది ఒడ్డున నాటబడిన మనము ఆ నది ఒడ్డునే వండుకోకుండా నాకు ఎండ కావాలి, నాకు ఆ కరువు కావాలి, క్షామం కావాలంట పక్కకు తొలుగుతామంటే ఏం జరుగుతుందంటే ఫలింపు అనేది ఖచ్చితంగా ఉండదండి. కాబట్టి జ్ఞాని కాబట్టి దావీదు మహాభక్తుడు ఏం చేస్తున్నాడంటే, నేనైతే చిరకాలం యెహోవా మందిరంలోనే నివాసము చేస్తాను, అప్పుడే నేను బహుగా దేవుని కొరకు ఫలించగలుగుతాను అన్నాడండి. అందుకే దేవుని దావీదు గారి గురించి దేవుడు మంచి సాక్ష్యం ఇచ్చాడు. ఏంటంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చినవాడు అని. మరి మరి ఎంతమంది మనలో దావీదు గారి వలె మనల్ని మనం దేవుని కొరకు అప్పగించుకోగలుగుతున్నాము? అప్పగించుకోగలుగుతున్నామంటే దావీదు గారంటే భక్తుడండి, దావీదు గారంటే గొప్పోడండి, దావీదు గారంటే మహారాజు కాబట్టండి, ఆయనకి ఏ చీకు చింత లేదు కాబట్టి అండి అలా చేయగలుగుతున్నాడండి. మాకైతే మాకైతే రెక్కాడితేనే డొక్కాడదండి, కూటి కూ కోటి విద్యలంట కూటి కొరకేనంట. అవునా? కోటి విద్యలంట కూటి కొరకే కాబట్టి ఆ కోటి విద్యల కోసం కూటి కోసం పరుగులు తీస్తున్నామండి అంటున్నాం, మంచిదే. కానీ దావీదు గారిలో ఉన్న ఆత్మే కదా మనలో కూడా ఉంది. దావీదు గారిలో ఉన్న ఆత్మే కదండి మనలో కూడా ఉంది. దావీదు గారిలో ఉన్న ఆత్మ బహుగా దేవుని కొరకు ఫలించిందే. మరి మన ఆత్మ మన ఆత్మ సంగతి ఏంటి? మన ఆత్మ సంగతి ఏంటంటే, ఏదో పుట్టామా, పెరిగామా, బ్రతుకుతున్నామా, చనిపోయామా, నరకానికి ఆత్మ వెళ్ళిపోయిందా? చాలా అండి, చాలా సరిపోద్దా? సరిపోద్దండి? ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతే ఏంటండి? భూమి మీద బ్రతికినంతకాలం సుఖంగా, సౌఖ్యంగా, చక్కగా ఆరోగ్యంగా బ్రతుకుతున్నామా లేదా? అది చాలు కదా. చాలండి, చాలు. పరలోకం వచ్చేయాలంటే ఆషామాషాగా వచ్చేద్ది అనుకుంటున్నారా? ఆషామాషాగా వచ్చేద్దండి? జాబ్ రావాలంటేనే తల క్రిందులుగా తపస్సు చేయాలి మనం. గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ రావాలంటేనే తల క్రిందులుగా తపస్సు చేసినా కానీ రాదు జాబ్. అలాంటిది పరలోకం ఊరికనే వచ్చేస్తుందా? ఈజీగా వస్తుందండి? రాదు. ఎప్పుడు వస్తుందంటే దావీదు మహారాజు వలె మనము కూడా దేవుని కొరకు మంచి ఆత్మ ఫలాలను దేవునికి అందించినప్పుడు, దేవుని కొరకు మనము కూడా ఫలించినప్పుడే పరలోకానికి అర్హులుగా దేవుడు మనల్ని ఎంచుతాడండి, ఎంచుతాడు. అంతవరకు ఎక్కడ పెడతాడు మనల్ని అంటే వెయిటింగ్ లిస్ట్లో పెడతాడు. వెయిటింగ్ లిస్ట్లో పెట్టి ఓకే the వీళ్ళకి కూడా అవకాశం ఇద్దాం, సమయం ఇద్దాం, ఒక సంవత్సరం వీళ్ళని కూడా ఉండ ఉండనిద్దామని దేవుడు మనకి అవకాశం ఇస్తాడు. అప్పుడు ఫలించామనుకోండి, మనల్ని కూడా పరలోకానికి అర్హులుగా పరలోకాన్ని ఇస్తాడు. మనకు కూడా దేవుని రాజ్య వారసులుగా మనల్ని కూడా చేసుకుంటాడు. అలా కాకుండా ఏదో ఆశ పెట్టి మనం ఆశ పెడతా ఉంటాం ఒక్కొక్కసారి. ఆశ పెట్టి నోటి దగ్గరకెట్టి ఇలా లాగేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? కోపం వస్తుందా? అలాగే మనం కూడా దేవుని మందిరానికి ఏదో వచ్చినట్టుగా వచ్చి ఫలించినట్టుగానే ఫలించి దేవునికి ఇవ్వాల్సిన ఫలాలను దేవునికి ఇవ్వకుండా ఉన్నాం అనుకోండి, దేవునికి కోపం వస్తుందా రాదంటారా? ఖచ్చితంగా వస్తుందండి. దేవుని మందిరంలో కూర్చున్న మనము చాలా శ్రద్ధగా ఆసక్తిగా దేవుని వాక్యానికి సమయాన్ని ఇవ్వాలి. విన్న వాక్యాన్ని మధ్యలో దాచుకోవాలి. మధ్యలో దాచుకున్న వాక్యాన్ని ప్రతిరోజు కూడా నెమరు వేసుకోవాలి. అలా ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, అలాంటి అనుభవాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడే ఫలింపు అనేది మనలో వస్తుంది. అప్పుడే ఫలింపు అనేది మనలో వస్తుంది. ఆ ఫలింపు అనేది మనలో ప్రారంభమైనప్పుడే దేవుడు మన ద్వారా సంతోషిస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం ఏం చేయాలంటే దేవుని కొరకు ఫలించే చెట్లు వలె మనము కూడా ఉండాలి. అలా ఉండాలి అని అంటే మనం ఎక్కడుండాలి? ఎల్లప్పుడూ కూడా దావీదు గారి వలె, దావీదు భక్తుని వలె చిరకాలం యెహోవా మందిరంలో నివాసం అనేది మనము చేయాలి. అది ఎలాంటి పరిస్థితి అయినా, అనుకూలమైన ప్రతికూలమైన, నీకు ఎలాంటి పరిస్థితి అయినా, తినటానికి ఉందా లేదా, జబ్బుతో ఉన్నామా ఆరోగ్యంగా ఉన్నామా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కానీ, చావు బ్రతుకుల్లో మనం ఉన్నా కానీ మనం దేవుని మందిరానికి దూరంగా మాత్రం ఉండకూడదండి, ఉండకూడదు. ఎందుకంటే ఎందుకంటే చెట్టుకి సరైన పోషకాలు అనేవి అందకపోతే ఎలాంటి రోగాలు అయితే, ఎలాంటి వైరస్లు అయితే ఆ చెట్టుకి చేడొచ్చిందండి అంటాం. ఆ చెట్టుకి చేడొచ్చిందంటాం. ఎప్పుడు? దానికి అందాల్సిన ఫలాలు అంద దానికి పోషకాలు అందనప్పుడు, దానికి సరైన నీరు అందనప్పుడు, దానికి సరైన సూర్యరశ్మి అందనప్పుడు చీడ పుట్టిద్దండి చెట్టుకు కూడా. చెట్టుకు కూడా చీడొచ్చిద్ది. మరి మన ఆత్మకి చీడ రాదంటారా? రాదా? వచ్చిద్దో రాదో మీరే చదువుకోండి. వచ్చిద్దో రాదో చదువుకుంటే మీకే అర్థమవుద్ది. యిర్మీయా గ్రంథంలోనే మనం చదువుకుంటాం. హృదయం అన్నిటికంటే పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలోనే ఉంది చూడండి. ఇందాకడ మనం చదువుకున్నాం కదండి. ఏం చదువుకున్నాం? ఎనిమిదో వచనం చదువుకున్నాం కదా. ఎనిమిదో వచనంలో ఆ చెట్టు నీటి కాలువల ఎవరన్నా లేదా జలముల యొద్ద నాటబడి ఉన్నప్పుడు అది పచ్చగా ఉంటుంది, దాని కాపు మానదు, చింత నొందదు, చక్కగా ఫలిస్తుందని చదువుకున్నాం. ఒకవేళ కనుక అది ఫలించకుండా ఆ యొక్క జలముల నుండి దూరంగా ఉందనుకోండి, ఏం జరుగుద్ది? ఆత్మ అంటే హృదయము, హృదయం ఏం చేస్తుందంట? తొమ్మిదవ వచనంలో హృదయం అంట అన్నిటికంటే చక్కనైనది, అన్నిటికంటే అందమైనది, అన్నిటికంటే అన్నాడండి? అనలేదు కదా. ఏమన్నాడు? మోసకరమండి. హృదయము అన్నిటికంటేనంట. మన మానవుని దేహంలో ఉన్న అవయవాలన్నిటికంటే కూడా మోసకరమైంది ఏంటో తెలుసా? హృదయం అంటండి. దేవుడు చెప్పాడన్నమాట, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు అంటున్నాడు. పైకి చూస్తుంటే మనం ఎలా కనబడుతున్నాం? చక్కగా ఫలిస్తున్నట్లుగానే కనబడుతున్నాం. కానీ లోపల స్కానింగ్ జరుగుతుంది. దేవుడు మళ్ళీ స్కానింగ్ చేస్తున్నాడు.
అప్పుడు దేవునికి దొరికేమా? దొరికేస్తామండి, ఈజీగా దొరికేస్తాం దేవునికి. అప్పుడు అప్పుడు సమాధానమే మన దగ్గర ఉండదు. మరి దానికి మనం సిద్ధంగా ఉన్నామా? దావీదు మహాభక్తుడైతే తన హృదయాన్ని దేవుని ఎదుట మోసం లేనిదిగా ఆరోగ్యకరంగా ఉంచుకున్నాడు. ఎలా ఉంచుకోగలిగాడంటే దేవుని మందిరములో, దేవుని మందిరము అనబడిన జీవజలపు నదుల యొద్ద అతడు ఉన్నాడు కాబట్టి తన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే తన వెంట వచ్చాయి. చిరకాలము తాను దేవుని మందిరంలో నివాసం చేయగలిగాడు కాబట్టే దేవుని కొరకు ఆత్మ ఫలాల్ని ఫలించగలిగాడు. మరి మనలో ఆత్మ ఫలాలు రావాలంటే మనము జీవజలపు నదుల యొద్ద నాటబడకపోతే మనలో ఫలాలు అనేవి ఎలా వస్తాయి? ఒకవేళ నాటబడినా కానీ దా మనము ఎల్లప్పుడూ కూడా ఆ జీవజలపు నదుల యొద్ద, ఆ నీటి కాలువల యోరన నాటబడిన వృక్షాల వలె ఆ నీటిని మనము గనుక తీసుకోకపోతే, అంటే దేవుని వాక్యమై ఉన్న లేఖనాలను మనము తీసుకోకపోతే, మనలో ఆ యొక్క జీవజలపు నదులు అనేవి ప్రవహించకపోతే మనలో ఆత్మ అనేది ఎలా ఫలిస్తుంది అనే ప్రశ్న దేవుడు ఈరోజు మనల్ని అందరినీ కూడా వేస్తున్నాడండి. కాబట్టి మనము దేవుని కొరకు ఫలించే వారముగా ఉండాలంటే దేవుని మందిరంలో దావీదు గారి వలె చిరకాలం మనము నివాసము చేయాల్సిందే. అలా చేస్తేనే మనలో ఫలింపు అనేది వస్తుంది. కాబట్టి మనల్ని మనమే ప్రశ్న వేసుకుంటూ మనము దేవుని కొరకు ఫలించే వారముగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. కొద్ది నిమిషములు మీ మాటలు మేము విని ఉన్నాము. నిజమే తండ్రి, చక్కని మీ మాటలతో మమ్మల్ని నా తండ్రి ఉత్తేజింపజేస్తున్నారు. మీ మందిరములో జీవ జలపు నదులు ప్రవహిస్తాయి గనుక ఆ జీవ జలపు నదులలో ప్ర నాయన తాను జీవించినప్పుడు తండ్రి మీ కొరకు బహుగా ఫలిస్తాడనే నిజాన్ని తెలుసుకున్న ఆ యొక్క భక్తుడు జీవించినట్లుగా మేము కూడా మా బ్రతుకు దినములన్నీ మీ యొక్క మందిరములో చిరకాలము నివాసము చేసే భాగ్యాన్ని మీ పిల్లలమైన మాకు మీరు అనుగ్రహించండి. మీ కొరకు బహుగా ఫలించే వారముగా మమ్మల్ని అందరినీ కూడా మీ కొరకు ఆయత్తపరచుకునమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నాయన మీకు మాత్రమే ఆరోపించుకొనుచు మా ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మీకు సమర్పించుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.